మేడిగడ్డ అమల్గల్ గ్రామ అమల్గల్ మండలం. నేను ఐదు ఎకరాలకు బౌండరీ చేసిన, కడిల్ ఐదు లక్షలు పెట్టుబడి పెట్టిన. నేను ఆరు నెలలే సాధించి ఆరు నెలలే కొన్ని కొన్ని ఏడాది అయింది. నేను అన్ని కష్టపడి రాత్రి పగలు కష్టపడి ఆ వైరు కూడా నేను తడక కూడా మంచి గుంజిపోయినా మళ్ళీ నేను బర్ల షెడ్లోకి వెళ్ళి మళ్ళీ ఒక వైర్ కిందికి వెళ్ళిపోయి యాభై పిల్లలు నష్టమైంది. మొత్తం మొత్తం అయినా నేను అంత రాత్రి పగలు కష్టపడి దానా పెంచి నేను గడ్డి పెంచి అన్నిటికీ అన్ని బాగా చేస్తే నాకు రాత్రి రాత్రి కుక్కలు వచ్చి ఆరు కుక్కలు వచ్చి మొత్తం నష్టం పరం జరిగిపోయింది. ఇక అంతే. ఇక మొత్తం యాభై సార్, మొత్తం ఆరు లక్షల వస్తువు.
పోయినాయి.
నేను ఒక్కొక్క పిల్లకు నేను ఏడు వేలు ఎనిమిది వేలు పెట్టి పదివేలు పెట్టి తెచ్చిన ఒక్కొక్కరిని సాధిన మంచి పిల్లలు ఇవి. ఈ మాచర్లకి వెళ్ళి తెచ్చిన పిల్లలు చాలా మంచి పిల్లలు ఇవి. నాకు చూస్తే ఊరుకొచ్చి పిల్లలు కానీ మేత కానీ దాన కానీ వేస్తే టైం మీద వచ్చి ఊరుకొచ్చే పిల్లలు చాలా ఖరాబ్ అయిపోయింది. ఇక ఏమని నాకు అనిపిస్తలేదు. నాకు నష్టం పరిహారం చాలా జరిగింది. ఏమైనా ఉంటే గవర్నమెంట్ ఉండి నాకేమైనా మీరు దేవుళ్ళు మీరు నాకేమైనా సహకరిస్తే నా బతుకు తేరైతుంది నేను కోరుకుంటున్నా.